అందరికీ నమస్తే. కాశీబుగ్గలో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో తొమ్మిది మంది భక్తులు మృతి చెందారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా పోటెత్తారు. ఈ నేపథ్యంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. పలువురు భక్తులు స్పృహ తప్పి పడిపోయారు. ఘటనా స్థలిలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. క్షతగాత్రులను ఆసుపత్రులకు తరలిస్తున్నారు.
స్థానిక ఉన్నారు.
ఈ ప్రమాదంలో ఏడుగురు ఘటనా స్థలిలోనే మృతి చెందారు. ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ఎనిమిది మంది పన్నెండేళ్ల బాలురు ఉన్నారు.
మహిళలు.
సుమారు ఇరవై ఐదు మంది గాయపడినట్లు సమాచారం. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటన కలిచివేసిందని సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఈ దురదృష్టకర ఘటనలో భక్తులు మరణించడం తర్వాత మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానన్నారు. గాయాల పాలైన వారికి సత్వర చికిత్స అందించాలని అధికారులకు ఆదేశించారు. ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యలను ప్రజాప్రతినిధులను చంద్రబాబు కోరినట్టు తెలిపారు. నాలుగేళ్ల క్రితం ఈ ఆలయ నిర్మాణానికి ధర్మకర్త హరి ముకుంద దాస్ పండా ప్రారంభించారు. పన్నెండు ఎకరాల సొంత భూమిలో ఈ ఆలయం నిర్మాణం జరిగింది. సుమారు రూపాయలు ఇరవై కోట్లతో దీన్ని నిర్మించారు. కొత్తగా నిర్మించిన ఆలయంలో మే నుంచి దర్శనాలు ప్రారంభమయ్యాయి. ప్రతి శనివారం ఈ ఆలయానికి భారీగా భక్తులు తరలివస్తున్నారు. ఈ ఘటనపై మంత్రి నారా లోకేష్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ప్రమాదం నేపథ్యంలో కాశీబుగ్గకు మంత్రి నారా లోకేష్ వెళ్లనున్నారు. అక్కడ పరిస్థితిని సమీక్షించనున్నారు. మరోవైపు కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాట ఘటన నేపథ్యంలో ఘటనా స్థలానికి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు హుటాహుటిన బయలుదేరారు. ఆయన మధ్యప్రదేశ్లోని భోపాల్లో పర్యటిస్తుండగా ఈ వార్త తెలిసింది. వెంటనే తన పర్యటన రద్దు చేసుకుని శ్రీకాకుళం పయనమయ్యారు. మొదటి అంతస్తులోనే ఆలయం రైలింగ్ ఊడడంతో ప్రమాదం అని హోంమంత్రి అనిత గారు ఈ ఘటనపై హోంమంత్రి అనిత గారు స్పందించారు.
చెప్పారు.
ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారు. ఈ ఆలయానికి ప్రతి వారం పదిహేను వందల నుంచి రెండు వేల భక్తులు దర్శనం కోసం వస్తారని, ఆలయం మొదటి అంతస్తులో ఉందని, ఇరవై మెట్లు ఎక్కి పైకి వెళ్లే క్రమంలో రైలింగ్ ఊడి పడిందని వివరించారు. దీంతో ఒకరిపై ఒకరు తొక్కిసలాట చోటు చేసుకున్నట్లు పేర్కొన్నారు.
తొక్కిపడి.
ఈ ఘటనలో భక్తులు మృతి చెందడం బాధాకరమన్నారు.